Hi friends, welcome to Voice of Godavari. ఇవాల్టి స్పెషల్ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఈ విధంగా చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇన్ కేస్ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా కడాయి తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత టమాటాలను కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని మగ్గనివ్వాలండి ఒక 2 నిమిషాలు. ఇలా దగ్గరికి అయిన తర్వాత గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమాటా curry ready. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.